కావ్య రాజ్ దగ్గరికి వస్తూ ఏవండి అని చెప్పేసి అయితే అంటూ రాజుని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే కావ్య వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏంటండి ఆ చూపు అలా ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం నీ నా చూపు నీ పైనుండి తిప్పుకోలేకపోతున్నాను, ఈరోజు అంత అందంగా ఉన్నావు కావ్య నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తూ రాజు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అలా ఒకరినొకరు చాలా ప్రేమించుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ఒక రౌడీ అయితే ఆ పెన్ డ్రైవ్ ఎక్కడ ఉందిరా, ఎక్కడ పడేశారా అని చెప్పేసి అయితే తన దగ్గర ఉన్న రౌడీలను కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రౌడీ మాత్రం అవును ఇప్పుడు కానీ ఆ పెన్ డ్రైవ్ నా చేతుల్లోనికి రాకపోతే నా చావు కన్ఫామే, నా చావు నేను చచ్చినట్లుగానే, ఆ పెన్ డ్రైవ్ ఎక్కడ ఉందో త్వరగా నెతకండ్రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రౌడీలు అయితే సరే ఎలాగైనా సరే ఆ పెన్ డ్రైవ్ తీసుకొని వస్తామని చెప్పేసి అయితే బయలుదేరుతూ ఉంటారు. ఇంతలో రాజ్ కావ్య వాళ్ళు రెస్టారెంట్కి వచ్చి అక్కడ వాళ్ళకి నచ్చిన భోజనాన్ని ఆర్డర్ చేసి ఒకరినొకరు చూసుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో ఆ రౌడీలు రాజ్ కావ్య వాళ్ళ దగ్గరికి వచ్చి ఆ పెన్ డ్రైవ్ ఉన్నది వీళ్ళ దగ్గరే, ఎలాగైనా సరే ఆ పెన్ డ్రైవ్ని వీళ్ళ దగ్గర నుండి తీసుకోవాలి, లేదంటే మనల్ని ఏం చేస్తాడో ఏంటో అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ రాజ్ కావ్య వాళ్ళ దగ్గరికి అయితే వస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe.